ప్రకాశం జిల్లా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి వెలిగొండ ప్రాజెక్ట్ ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు జలశాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కూడా పాల్గొన్నారు. ప్రాజెక్టు పనుల పురోగతిని పరిశీలించిన ఇద్దరు నాయకులు ప్రస్తుతం జరుగుతున్న త్రవ్వకాలు, నిర్మాణ పనులను సమీక్షించారు. మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ప్రాజెక్టు పనులు వేగవంతం చేయాలని ఆదేశించగా, తుఫాన్ కారణంగా కుదించిన కొన్ని పనులను త్వరగానే పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం ఎమ్మెల్యే నారాయణ రెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి, స్థానిక ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, వీరందరికీ తోడు మా యొక్క ఇరిగేషన్ శాఖ మంత్రులు అన్న నిమ్మల రామానాయుడు గారు, వీరందరి యొక్క పట్టుదల ఏంటంటే ఒక వాగ్దానం ఇస్తే నెరవేర్చేటువంటి క్రమంలో వారి పనితీరు మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఎన్నికలలో పశ్చిమ ప్రకాశానికి సంబంధించి జీవనాడు అయినటువంటి వెలిగొండ ప్రాజెక్టుని మేము కంప్లీట్ చేస్తాం, సాగునీరు త్రాగునీరు మేము అందిస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక పట్టుదలతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. మరీ ముఖ్యంగా మా యొక్క నీటిపారుదల శాఖ మంత్రులు గారి గురించి చెప్పాలంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి పట్టుదల నాళ్ళలోనే విజయవాడని బుడమేరు ముంచెత్తితే నిద్రాహారాలు మాని అక్కడే పడుకొని దాన్ని సరిచేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మరలా ఈ యొక్క వెలిగొండ మీద దృష్టి పెట్టి ఇప్పటికిది వెలిగొండ ప్రాజెక్టు రావడం ఆయన మూడోసారి వచ్చాడు. మొన్నటికి వారం క్రిందట వచ్చి వారికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీకి కానీ అధికారులకు కానీ చెప్పినటువంటి పనులు చేయలేదనేటువంటి ఉద్దేశంతో మరలా విజిట్కి వచ్చారు. అంటే ఇక్కడ స్పష్టంగా ఒక కమిట్మెంట్ తో పనిచేస్తున్నటువంటి మా ఇరిగేషన్ శాఖ మంత్రి. ఒకటైతే మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది, ఈ ప్రాంత శాసనసభ్యులుగా ఇటు మాకు మంత్రి గారు కానివ్వండి, మాకు వారు చేస్తున్నటువంటి విధానం పట్ల శాసనసభ్యులమైనటువంటి కందుల నారాయణ రెడ్డి గారు, అలాగే మా యొక్క ఇన్ఛార్జ్ గారు అయినటువంటి ఎర్రగొండపాలెం ఎరిక్షన్ బాబు గారు, అలాగే మా మిగతా శాసనసభ్యులకి, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులకి సంపూర్ణమైన నమ్మక విశ్వాసం ఉంది. ఏదైతే మనం ఒక టైం చెప్తా ఉన్నామో ఆ టైం లోపల మనము ఫస్ట్ ఫేజ్ అనేటువంటిది కంప్లీట్ చేసి ఈ ప్రాంతానికి నీళ్ళు ఇస్తారని నమ్మకం మాకు సంపూర్ణంగా ఉంది. ఒకటైతే సుస్పష్టం, మనకి సెట్టింగ్లు వేసి ఈ ప్రాంతంలో మేము జాతికి అంకితం అని అంటే ఒక ఎకరాకైనా నీళ్ళు ఇచ్చి జాతికి అంకితం అంటే ప్రజలు నమ్మి ఉండేవాడు. మనం అబద్ధాన్ని నిజం చేయాలనంటే అది కొంతసేపే ఉంటుంది. వాళ్ళు చేసినంత అబద్ధం ఇవాళ నిజం అనేటువంటిది మేము చేస్తున్నటువంటి నిలకడ మీద ప్రజలు తెలుసుకుంటారు. ఏదేమైనా వెలిగొండ ప్రాజెక్టుని ఆ రోజు పునాది వేసింది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా మరలా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. అయితే ఇందులో మాకు మా ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు అన్న గారు వారు స్పష్టంగా ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా నీరు ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన టైం లోపల అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఉండడం అనేటువంటిది మా అందరికీ కూడా ఈ ప్రాంత శాసనసభ్యులకి, నాయకులకి నమ్మక విశ్వాసం ఏర్పడిందని తెలియజేస్తూ మరలా మరలా కూడా నిరంతరం దీని మీద మేము రైతాంగం పక్షాన, పశ్చిమ ప్రకాశ రైతాంగం పక్షాన దీని మీద స్పష్టమైనటువంటి దృష్టి మేము కూడా పెట్టాం. నిరంతరం వారి దృష్టికి తీసుకుపోతున్నాం. లైనింగ్ పనులకు 476 కోట్ల రూపాయల టెండర్లు కూడా పిలిచారు. ఆ యొక్క పనులను కూడా 15వ తారీఖు నాటి నుంచి వాళ్ళు కూడా మొదలు పెట్టబోతా ఉన్నారు. ఒకవైపు సొరంగ
ఇదంతా సిల్ట్ తీయడానికి ఒక 20,000 వస్తుంది అని చెప్తే వాళ్ళు కొద్దిగా ధైర్యంగా ఉంటారు కదండి. ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, కానీ ఎంఆర్ఓ, ఆర్డీఓ ఎంఆర్ఓ ఉన్నారు. గ్రౌండ్ లెవెల్లో లేనప్పుడు వీళ్ళు ఏం చెప్తారు? మనకి ఇచ్చి పేపర్లే చెప్తారు. 552.8 ఎకరాలకి రాసేవండి. 552.8 ఎకరా ఎక్కడ ఉందనేది వాళ్ళకి తెలియదు కదా. విఆర్ఓ చెప్పాలి, ఈ పొలం ఉందా లేదా, నేను నుంచున్న పొలం రాశారా లేదా, ఎన్ని ఎకరాలు రాశారంటే విఆర్ఓ ఉండాలి కదా ఫీల్డ్లో. వీళ్ళు అసలు మరి ఎంఆర్ఓ తహసీల్దార్ కూడా విఆర్ఓ కూడా అటెంప్ట్ చేసుకోకుండా తహసీల్దార్ వచ్చి ఏం చేస్తారు? అసలు ఎందుకు అంత అట్లా? అసలు కనీసం పై అధికారి వస్తే కింద.